ప్రిస్టేజియస్ ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందటానికి ముఖ్యమంత్రి గారు పడుతున్న తాపత్రయం కానివ్వండి లేదా ఆయన చేస్తున్న ఆలోచన కానివ్వండి పోలవరం బనకచర్ల లింక్ ఉందో ఆ ప్రాజెక్ట్ నిర్మాణం కానివ్వండి సర్వే కానివ్వండి ఇవన్నీ చేయటానికి ఒక కంపెనీని ఏర్పాటు చేయాలని చెప్పేసి జలహారతి కార్పొరేషన్ పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసేందుకు ఒక ప్రతిపాదన కేబినెట్ దగ్గరకు వచ్చింది దాన్ని ఆమోదించుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ ప్రాజెక్టు ఎవరు ఊహించారు విధంగా మరి రాష్ట్రంలో ఉన్న జలవనరులన్నింటినీ వినియోగించుకుని అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా రాయలసీమ రాయలసీమ ఇప్పుడు దాకా ఏదైతే మనం కరువు సీమగా మనం అనుకుంటూ ఉండేవామో దీన్ని రత్నాల సీమగా మార్చాలనే లక్ష్యంతో అక్కడ కూడా పుష్కలంగా నీళ్లు లభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ని ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా తీసుకున్నారని చెప్పేసి తీసుకుంటే కాకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాజెక్ట్ మీద కన్సిడరబుల్ ప్రోగ్రెస్ పురోగతి రావాలనే లక్ష్యం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం అంటే ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి రాష్ట్ర పగ్గాలను చేపడితే రాష్ట్రానికి ఏ విధమైన మేలు జరిగింది అనడానికి ఈ ఆలోచన ఒక నిదర్శనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ప్రతి సంవత్సరం గత వంద సంవత్సరాలు మనం తీసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం వెయ్యి నుంచి రెండు వేల టీఎంసీ నీళ్లు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోతా ఉంటాయి ఎన్ని ప్రాజెక్టులు తెలంగాణలో కట్టారు పైన మహారాష్ట్రలో కట్టారు ఏ ఏ రాష్ట్రాల ద్వారా ఈ నది ప్రవహిస్తుంది అక్కడ అన్ని కూడా ప్రాజెక్టులు కట్టారు విత్ పర్మిషన్ విత్ అన్ని కూడా అయినా కూడా అన్ని ప్రాజెక్టులు కట్టారు నీటిని వినియోగించుకోగా ఇంకా వంద సంవత్సరాలు మనం హిస్టరీ తీసుకుంటే వెయ్యి నుంచి రెండు వేల టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోతా ఉన్నాయి సో అటువంటి వాటర్ ని తీసుకుని ఇతర రాష్ట్రాలతో ఎక్కడ కూడా మనకి వివాదం లేకుండా ఈ ప్రాజెక్ట్ ని రాయలసీమ అభివృద్ధి కోసం వినియోగించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ని టేకప్ చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను మరి దీనికి దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా ప్రాథమిక అంచనాలు ఉన్నాయి మరి దీన్ని ముఖ్యమంత్రి గారు తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తమ పరిపత్తిని కేంద్ర ప్రభుత్వంలో ఎందుకంటే ఎన్డీఏ కూడా భాగస్వామి కాబట్టి ప్రధానమంత్రి గారిని అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి ఈ ప్రాజెక్ట్ ని కేంద్ర సహకారం లేతే ప్రైవేటు భాగస్వామ్యం రాష్ట ప్రభుత్వం ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ఈ కంపెనీని స్థాపించడమే కాకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో దీని మీద పురోగతి సాధించాలనేది ముఖ్యమంత్రి గారి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా